వీక్షకులందరికీ వందనాలు. త్రికావన ముచ్చట్లు రెండవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. ఇది దేవగన్నేరు చెట్టు అండి. దీనికి ఇంతకుముందు మొదలే మంచి మొగ్గలు పువ్వులు బాగా వచ్చాయి. అయినా కానీ ఎందుకో 2 నెలల నుంచి అసలు రావటం లేదు. అందుకని దీంట్లో ఉన్న కూడా కలుపు మొక్కలన్నీ పెరికేసి దీనికి కూడా ఆక్సిజన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ దేవగన్నేరు చెట్లు 2 పెట్టానండి. నేను ఇల్లు కొనుక్కున్న తర్వాత మా ఇంటి ముందర ఇవి 2 ఖచ్చితంగా పెట్టాలని పెట్టాలనుకుంటున్నాం. మాకు ఇల్లు ఎప్పుడు దొరికేనో, మేము ఈ మొక్కలన్నీ ఎలా పెట్టేదో చూడాలి, వేచి చూడాలి, దేవుడు కనుకరిస్తాడో చూడాలి. చామంతి చెట్లు అండి ఇవన్నీ. నేను కరెక్ట్గా టైంలో చూడనందుకు వాడిపోయి దానికి పిండి పురుగు పట్టిందండి బాగా. చూపిస్తా ఇంక 2-3 మొక్కలకి. ఈ భాగంలో లేదు పిండి మొక్కలు ఎలా, పిండి పురుగు ఎలాగా ఈ మొక్కలను నాశనం చేసిందో ఇంకో భాగంలో చూపిస్తాను. ప్రస్తుతానికైతే నేను ఇదంతా కలుపు మొక్క అంతా తీసి పెరికి పాడేస్తున్నాను. ఆక్సిజన్ అయితే గొడవలతో అయితే ఇస్తున్నాను. ఇది ఏప్రిల్ చెట్టు అండి. ఏప్రిల్లోనే పూస్తాయి. ఇది లిల్లీ రకానికి చెందిన మొక్క. ఇది మా అల్లుడు గారు తెచ్చిచ్చారండి, వారి జ్ఞాపకార్థం అని ఇట్లా పెట్టుకున్నాను నేను. ఇది నా కూతురు జాబ్ చేసినప్పుడు ఫస్ట్ శాలరీతో కొన్న తెల్లటి గులాబీ మొక్క. దీనికి కూడా శంకు పురుగు పట్టింది చూడండి, శంకు ఎట్లా పట్టిందో నాశనం చేసేస్తుందండి. చూడండి ఎంత భాగం, ఒక చెట్టు అర్ధ భాగం మొత్తం శంకు తినేసి దానికి ఆకు మొగ్గ పువ్వు ఏమి రాకుండా చేసింది. చూడండి అన్నీ తీసేస్తున్నా. నాకు చాలా బాధేస్తుంది. ఆ గుర్తు అట్లా ఉండిపోవాలని ఆమె ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు అవుతుంది, 8-9 సంవత్సరాలు అవుతుందండి చెట్టు తీసుకొని. ఆమె జ్ఞాపకార్థము ఫస్ట్ శాలరీ వస్తే ఇట్లా తీసుకున్నా. అంటే సగం త్రికావనంలో మా పిల్లల శాలరీలతో పాటు తెచ్చుకున్న గుర్తైన మొక్కలు ఇవన్నీ చూడండి. వీటికి కూడా నేను కలుపు మొక్కలన్నీ పెరికేసి ఆకులన్నీ రిల్లేసి ఆక్సిజన్ అయితే అందివ్వడం జరుగుతుంది. నాకు చాలా బాధ వేసింది మొక్కను చూసి. శంకు పువ్వు ఆ విధంగా తయారై మనాన్నంతా భ్రష్టు పట్టిస్తుంది, నాశనం చేసేస్తుంది. ఏం పెట్టి ఈ శంకు పురుగును నాశనం చేయాలని నాకు అర్థం కావట్లేదు. వేపాకు తెచ్చి మరగబెట్టి చల్లినా పోతున్నట్టే అనిపిస్తుంది, కానీ మళ్ళీ ఎక్కడి నుంచి వస్తుందో వచ్చేస్తుంది. అసలు బుడనాశనం అంటారు కదా, బుడనాశనం అంటే మొత్తం బుడం అంటే దాన్ని గుడ్డు కూడా ఉండకుండా చెయ్యాలనే సంకల్పం నాలో బాగా మెదులుతుంది. ఇది షో ఫ్లవర్ అండి. ఫంక్షన్లకు అవి మనము డెకరేషన్ చేసుకుంటాము. ఆ మొక్క నాకు ఒక టీచర్ నాకు బహుకరించింది, దాన్ని కాపాడుకుంటూ ఉన్నాను.
ఇంగ్లీష్ టీచర్ సునీత మేడం అని. నన్ను అత్తగారు అత్తగారు అని పిలుస్తుంది, నేను కోడలు కోడలు అని పిలుస్తాను. మళ్ళా అట్లా మేము పరాచకాలు ఆడుకుంటాం. దీంట్లో మాకు ఒక క్రోటాన్ మొక్క అయితే కూడా పెరిగింది, దాన్ని కూడా తీసి వేరే తొట్టిలో పెట్టాలి, పెడతా. చూడండి, దీన్ని కూడా పట్టి దానికి ఏదైనా తెగలు పట్టిందా అని పరీక్షిస్తున్నాం. ఏం పట్టలేదండి, బాగానే ఉంది. దీనికి కూడా ఆక్సిజన్ అందివ్వడం జరుగుతుంది. ఇది కూడా బాగా పువ్వులు పూస్తుందండి. ఒక్క పువ్వు ఒక వారం రోజులు చెట్టుకున్నది వాడిపోదండి, అంత మంచి షోప్లో అయిన చెట్టు. ఇది గులాబీ, స్వదేశీ గులాబీ అండి, పింక్ గులాబీ. దీనికి కూడా సపోర్టింగ్ అని జాడు కట్ట, ఒక బొంగు కట్టెను పెడితే దానికి మొత్తం శంకులు దాంట్లో కాలనీలు కాలనీలు పెట్టుకొని ఉన్నాయండి. పోయిందని అనిపిస్తుంది కానీ పోవట్లేదు అది. శంకు పురుగును మనం ఏం చేయాలో అర్థం కావట్లేదు. దీనికి కూడా ఆక్సిజన్ అయితే అందివ్వడం జరుగుతుంది. అలాగే ఆకులన్నీ శంకు పురుగు పట్టడం వల్ల ఆకులన్నీ జీవం లేకుండా మారిపోయినాయండి. అందుకే ఆకులన్నీ పెరికేసి కొమ్మలన్నీ రెమ్మేస్తున్నాను, తీసేస్తున్నా. అట్లా ఇట్లా చేసి దీనికి ఒక నివారణ తీసుకోవాలి. ఎరువులు అమ్మే చోటుకి వెళ్ళి చూడండి, కట్టెకి ఎన్ని విధాల ఎన్ని ఎన్ని శంకు పురుగు, ఇందులో కూడా శంకు పురుగు మొత్తం కాలనీలో నివాసం ఉంటున్నాయి. వీటన్నిటిని తీసేస్తున్నా. అగో ఎంత దులిపితే ఎన్ని ఎన్ని పడుతున్నాయో చూడండి. అసలు శంకు పురుగు కాలనీలు కాలనీలు ఉన్నాయి ఇందులో. కాలనీ అంటారు కదా, అట్లున్నాయి. పిచ్చుకలు చాలా ఉంటే వాటిని కాలనీ అంటారు కదా, అట్లా శంకులను ఉన్నందుకు కాలనీగా అని పేరు పెట్టుకుంటున్నా. కొమ్మలు ఆకులు అన్నీ అయితే తీసేస్తున్నా. చూద్దాం ఈసారికైనా మంచిగా వస్తాయో లేదు. ఇది రెండోసారి దీన్ని మొక్కలంతా వీకేయడం శంకు పురుగు వల్ల. లేకుంటే ఈ పాటికి నిగనిగలయ్యి ఎన్ని మొగ్గలు వస్తుండేనో, పెద్ద పెద్ద మొగ్గలు వస్తుండే. అయినా ఆ కాడికి ఒక 2-3 మొగ్గలు చిన్నగా ఉన్నవి వచ్చినాయి. 2-3 మొగ్గలు అయితే వచ్చినాయి. నేను ఈ వీడియో చేసి కూడా 15 రోజులు అవుతుంది, తీయలేకపోయినా. ఇప్పుడు కొంచెం కొంచెంగా నా సమయం కొద్దీ నేను మీకు చేసి చూపించుతాను. ఆకులన్నీ అయితే తెంపేసిన చూడండి, ఈ విధంగా తెంపి పక్కన పెట్టేసి ఆక్సిజన్ ఇస్తున్నా. ఇది కూడా ఎల్లో కలర్ మందారము. ఇంతకుముందు ముందు భాగంలో ఒక దాన్ని పొడుగు ఉన్నందుకు తీసేసిన కదా, సగం బడ తెంపేసిన కదా, అలాగే దీన్ని కూడా తెంపేస్తా. ఆక్సిజన్ అయితే అందిస్తున్నా. కలుపు మొక్కలు అయితే తీసేస్తున్నా. కలుపు మొక్కలను తీయడము, ఇట్లా ఆక్సిజన్ అందించడం వల్ల మొక్కకు చాలా బలం వస్తుందండి. చూడంత పొడువుగా పొరిగి పెరుగుతుంది. అందుకే దాన్ని తెగ నరికేస్తున్నా, సగం వరకు నరికేసిన చూడండి. ఇట్లా నరికేయడం వల్ల వాటికి కోపం వచ్చి దానికి తెల్ల పేను కూడా పట్టింది చూడండి. అగో.